నమస్కారం అండి, నా పేరు లక్ష్మండి. అయితే నేను ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి అష్టోత్తరం ఆల్రెడీ ముందుగా ఇచ్చానండి. ఈరోజు శ్రీ పద్మావతీదేవి అష్టోత్తర శతనామావళి ఇవ్వబోతున్నాను. అయితే అంతకంటే ముందుగా మనం ఈ యొక్క అమ్మవారి అష్టోత్తరాలను మనం ముఖ్యమైన పండగ పూర్వదినాల్లో కానీ, లేదంటే శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు వారాలు చేసుకున్నప్పుడైనా మన యొక్క అష్టోత్తరం చదువుకొని అమ్మవారి అనుగ్రహం అనేది పొందాలండి. అట్లానే శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతకథలో కూడా వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, అలానే పద్మావతీదేవి అష్టోత్తరం అనేది మనం చదువుకోవాలండి. అప్పుడు మనకి ఆ యొక్క పూలతో మనం ఆ దేవుణ్ణి ఆ నూట ఎనిమిది నామాలతో అర్చించినప్పుడు మనకి ఏది అవసరమో తెలుసండి. భగవంతుడు ఏది ఎప్పుడు ఇవ్వాలో కూడా మనకు అప్పుడే ఇస్తాడండి. ఏదైనా సరే మన కర్మ కర్మానుసారమే జరుగుతుంది. అయ్యో నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని అనుకునేదానికన్నా కూడా భగవంతుడు ఉన్నాడు అని మనం భగవంతుడి మీద నమ్మకం పెట్టి ఆ భగవంతుడిని మనం కొలుచుకున్నప్పుడు ఆ భగవంతుడే మనకి దారి చూపిస్తాడండి. కాబట్టి అందరూ కూడా భగవంతుడి మీద నమ్మకంతో మనకన్నీ ఆయనే చూస్తాడు. కాకపోతే కొంచెం ఓపిక పట్టాలి, టైం పడుతుంది అన్న నమ్మకం మాత్రం మటుకి కోల్పోవద్దండి ఎవరైనా సరే. ఈరోజు ఈ అష్టోత్తర శతనామావళి కూడా మనకి వ్రతం చేసుకునే వాళ్ళు కానీ, లేకపోతే వారాలు చేసుకునే వాళ్ళు, ఏడు శనివారాలు చేసుకునే వాళ్ళు కూడా ఈ అష్టోత్తరం చదువుకోవాలండి. చూడండి ఒకసారి. శ్రీ పద్మావతి అష్టోత్తర శతనామావళి. ఓం పద్మావత్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మోభవాయై నమః. ఓం కరుణాప్రదాయిన్యై నమః. ఓం సహృదయాయై నమః. ఓం తేజస్వరూపిణై నమః. ఓం కమలముఖై నమః. ఓం పద్మధరాయ నమః. ఓం శ్రీయై నమః. ఓం పద్మనేత్రే నమః. ఓం పద్మకరాయై నమః. ఓం సుగుణాయై నమః. ఓం కుంకుమప్రియాయై నమః. ఓం హేమవర్ణాయై నమః. ఓం చంద్రవందితాయై నమః. ఓం దగదగ ప్రకాశ శరీరధారిణై నమః. ఓం విష్ణుప్రియాయై నమః. ఓం నిత్యకళ్యాణ్యై నమః. ఓం కోటి సూర్యప్రకాశిన్యై నమః. ఓం మహాసౌందర్యరూపిణ్యై నమః. ఓం భక్తవత్సలాయై నమః. ఓం బ్రహ్మాండవాసిన్యై నమః. ఓం సర్వవాంఛాఫలదాయిన్యై నమః. ఓం ధర్మసంకల్పాయై నమః. ఓం దాక్షిణ్యకటాక్షిణ్యై నమః.
ఓం భక్తిప్రదాయిన్యై నమః. ఓం గుణత్రయ వివర్జితాయై నమః. ఓం కళా షోడశ సంయుతాయై నమః. ఓం సర్వలోకానాం జనన్యై నమః. ఓం ముక్తిదాయిన్యై నమః. ఓం దయామృతాయై నమః. ఓం ప్రాజ్ఞాయై నమః. ఓం మహాధర్మాయై నమః. ఓం ధర్మరూపిణ్యై నమః. ఓం అలంకారప్రియాయై నమః. ఓం సర్వదారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం శ్రీ వెంకటేశ వక్షస్థలస్థితాయై నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం తిరుచునా తిరుచానూరు పురవాసిన్యై నమః. ఓం వేదవేద్య విశారదాయై నమః. ఓం విష్ణుపాదసేవితాయై నమః. ఓం జగన్మోహిన్యై నమః. ఓం శక్తిస్వరూపిణ్యై నమః. ఓం ప్రసన్నోదయాయై నమః. ఓం కింపురుష పూజితాయై నమః. ఓం సర్వలోక నివాసిన్యై నమః. ఓం భుజయాయై నమః. ఓం ఐశ్వర్యప్రదాయిన్యై నమః. ఓం శాంతాయై నమః. ఓం ఉన్నతస్థానస్థితాయై నమః. ఓం మందారకామిన్యై నమః. ఓం కమలాకరాయై నమః. ఓం వేదాంతజ్ఞానరూపిణ్యై నమః. ఓం సర్వసంపత్తిరూపిణ్యై నమః. ఓం కోటిసూర్యసమప్రభాయై నమః. ఓం పూజాఫలదాయిన్యై నమః. ఓం వైకుంఠవాసిన్యై నమః. ఓం అభయదాయిన్యై నమః. ఓం నృత్యగీతప్రియాయై నమః. ఓం క్షీరసాగరోద్భవాయై నమః. ఓం ఆకాశరాజపుత్రికాయై నమః. ఓం సువర్ణహస్తధారిణ్యై నమః. ఓం కామరూపిణ్యై నమః. ఓం కరుణాకటాక్షధారిణ్యై నమః. ఓం అమృతసుజాయై నమః. ఓం అష్టదిక్పాలకాధిపత్యై నమః. ఓం మన్మథదర్ప సంహార్యై నమః. ఓం కమలార్ధభాగాయై నమః. ఓం స్వల్పాపరాధ నమః.
ఓం మహాపరాధక్షమాయై నమః. ఓం షట్కోటితీర్థవాసితాయై నమః. ఓం ఆదిశంకర పూజితాయై నమః. ఓం ప్రీతిదాయిన్యై నమః. ఓం సౌభాగ్యప్రదాయిన్యై నమః. ఓం మహాకీర్తిప్రదాయిన్యై నమః. ఓం కృష్ణాతిప్రియాయై నమః. ఓం కృష్ణపత్యై పత్న్యై పత్న్యై నమః. ఓం త్రిలోకపూజితాయై నమః. ఓం జగన్మోహిన్యై నమః. ఓం సులభాయై నమః. ఓం సుశీలాయై నమః. ఓం భక్త్యాత్మనివాసిన్యై నమః. ఓం సంధ్యావందిన్యై నమః. ఓం సర్వలోకమాత్రే నమః. ఓం అభిమతదాయిన్యై నమః. ఓం లలితావధూత్యై నమః. ఓం సమస్తశాస్త్ర విశారదాయై నమః. ఓం సువర్ణాభరణధారిణ్యై నమః. ఓం ఇహ పరలోక సుఖప్రదాయిన్యై నమః. ఓం కరవీర నివాసిన్యై నమః. ఓం శ్రీ శ్రీనివాస ప్రియాయై నమః. ఓం చంద్రమండల స్థితాయై నమః. ఓం అలివేలు మంగాయై నమః. ఓం దివ్యమంగళధారిణ్యై నమః. ఓం సుకళ్యాణ పీఠస్థితాయై నమః. ఓం కోటిమన్మథ రూపిణ్యై నమః. ఓం భానుమండల రూపిణ్యై నమః. ఓం పద్మపాదాయై నమః. ఓం సర్వమానసవాసిన్యై నమః. ఓం సర్వాయై నమః. ఓం విశ్వరూపాయై నమః. ఓం దివ్యజ్ఞానాయై నమః. ఓం స్వమంగళరూపిణ్యై నమః. ఓం ఓంకారస్వరూపిణ్యై నమః. ఓం శ్రీ పద్మావత్యై నమః. ఓం సద్యో వేదవత్యై నమః. ఓం శ్రీ మహాలక్ష్యై నమః. ఇతి శ్రీ పద్మావతి అష్టోత్తర శతనామావళి సమాప్తం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.